హాయ్, హలో, నమస్తే, welcome to hashtag U. నేను మీ సాయి కుమార్. ఏంటి, సోనాక్షి సిన్హా పెళ్ళైన నెలకే భర్తకు విడాకులు అడుగుతుందా? నిజంగా ఈ విషయంలో ఇబ్బందులు పడుతుందా? అంతే ఓపెన్గా చెప్పేసిన సోనాక్షి భర్త చివరి వరకు ఉంటుందా అని చాలామంది జనాలు ఈ మాటలకు కామెంట్స్ చేస్తున్నారు. మరి ఇంతకీ సోనాక్షి భర్తకి సంబంధించిన విషయంలో ఏం జరిగింది, ఏం ఇబ్బందులు పడుతుంది, ఇప్పుడు చూద్దాం. సినిమా ఇండస్ట్రీలో ఇంతే, చిన్న చిన్న విషయాలకే విడాకుల దాకా వెళ్ళిపోతారు. అయితే తాజాగా పెళ్లి చేసుకున్న బాలీవుడ్ జంట సోనాక్షి జహీర్ ఇక్బాల్కి నిజంగానే ఆ విషయంలో గొడవలు అవుతున్నాయా అనేది ఇప్పుడు చూద్దాం. ఈమె బాలీవుడ్లో ఉన్న టాప్ హీరోయిన్లో ఒకరిగా పేరు తెచ్చుకున్నారు. అయితే ఇలాంటి ముద్దుగుమ్మ తనకంటే వయసులో చిన్నవాడైన నటుడు జహీర్ ఇక్బాల్తో ప్రేమలో పడి చాలా రోజులు డేటింగ్ చేసింది. ఇక ఈమె పెళ్లి విషయంలో చాలా ట్విస్ట్లే జరిగాయి. ఎందుకంటే మొదట వీరి పెళ్లిని వాళ్ళ ఫ్యామిలీ కూడా ఒప్పుకోలేదు. అయినప్పటికీ వెనకాడకుండా ఇంట్లో ఒప్పించుకొని మరి తల్లిదండ్రుల చేత పెళ్లి జరిగింది. ఇక సోనాక్షి పెళ్లిని చాలా సింపుల్గా చేశారు. ఆ తర్వాత రిసెప్షన్ పార్టీ మాత్రం చాలా గ్రాండ్గా చేశారు. ఎంతోమంది సెలబ్రిటీలని ఆహ్వానించారు. ఇలా వీరి పెళ్లి జూన్ 23న జరిగింది. అయితే తాజాగా పెళ్ళైన నెల రోజులకే జహీర్ ఇక్బాల్ గురించి ఒక విషయం చెప్పింది సోనాక్షి. అదేంటంటే జహీర్ ఇక్బాల్కి సంబంధించిన ఆ విషయంలో చాలా ప్రాబ్లం అవుతుందంట. అదేంటి, ఆ ప్రాబ్లం ఏంటి ఇప్పుడు చూద్దాం. జహీర్ ఇక్బాల్కి మ్యూజిక్ వింటూ విజిల్స్ వేసే అలవాటు ఉందంట. ఆ విజిల్స్ అలా వేయటం వల్ల పక్కన ఉన్న వారికి చాలా ఇబ్బంది కలుగుతుంది. ఆ విషయంలో నాకైతే చాలా చిరాకు వస్తుంది అంటూ తను భర్తకు సంబంధించిన విషయాన్ని సోనాక్షి బయటపెట్టింది. దీంతో కొంతమంది నెటిజన్లు విజిల్స్ వేస్తే ఇప్పుడు చిరాకు వస్తుందా, ముందు ఆ విషయం నీకు తెలియదా, ఇన్ని రోజుల నుంచి ఎలాంటి చిరాకు వెయ్యలేదా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఈ వీడియో పైన మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూ ఉండండి hashtagu.